బైబిల్లో ఒక మాట మీకు నేను చూపిస్తాను. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయము పదిహేడవ వచనం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
ఏలయనగా ఆ పరమదేవుడును ప్ర పరమ ప్రభువునై ఉన్నాడు, ఆయనే
ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచం.
నరుల ముఖమును లక్ష్య పెట్టడంట. నా ముఖాన్ని చూసి నీ ముఖానికి ఎంత వాల్యూ ఉంది, ఎంత అందం ఉంది, నీవు నీ నీవు నీ చర్చిలోకి వచ్చే వాళ్ళందరూ లేక అందంగా ఉన్నావా, ఇది చూడడు దేవుడు. ముఖాన్ని లక్ష్య పెట్టడంట. కానీ దేవుడు దేన్ని లక్ష్య పెడతాడు తెలుసా? డ్రెస్సును లక్ష్య పెట్టాడు దేవుడు, కానుకను లక్ష్య పెట్టాడు, దేవుడు దీనత్వాన్ని లక్ష్య పెడతాడు. దీనత్వాన్ని గురించి రాసుకుంటాడు. ఈరోజు you may appear so elegantly, చాలా అద్భుతంగా కనపడవచ్చు, కనపడాలి కూడా. కానీ ఆ ఆ యొక్క ఎలిగెన్సీలో ఏమన్నా హ్యూమిలియేషన్కి ఏమన్నా దూరం అయిపోతున్నావా, తగ్గించుకోవడానికి ఏమన్నా దూరం అయిపోతున్నావా ఆలోచించమని కోరుతూ ఉన్నా. దేవుని బిడ్డలారా, మనం నీట్గా ఉండడం, డీసెంట్గా ఉండడం, డిగ్నిఫైడ్గా ఉండడం absolutely right. I encourage that. దేవుని బిడ్డలు ఆ రకంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు పరలోకంలోనైనా భూలోకంలోనైనా he lived a dignified life and he appeared in a dignified manner. యేసు ప్రభు ధరించిన వస్త్రం ఊదా రంగు వస్త్రం, కాస్ట్లీ డ్రెస్ ధరించాడు, కాస్ట్లీ డ్రెస్ ధరించాడు. బట్ అంత ఖరీదైన వస్త్రాలు ధరించినటువంటి వ్యక్తి అయినా యేసు ప్రభు అంటాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను. దేవుడు మనిషి ఎదుట you must appear neatly, కనబడడం తప్పు కాదు, కానీ దేవుడు లక్ష్య పెట్టేది అది కాదు. దేవుడు దీనత్వాన్ని లక్ష్య పెడతాడు. దేవుని బిడ్డలారా, లక్ష్య పెట్టడం అంటే ఒక అర్థం ఏంటి తెలుసా? ఆయన రాసి పెట్టుకుంటాడు. రెండవ అర్థం ఏంటి తెలుసా? He hath respect unto the lowly. ఎవరికి దేవుడు గౌరవం ఇస్తాడంటే గౌరవం ఇస్తాడంటే తగ్గింపు కలిగిన వారికి దేవుని దగ్గర గౌరవం ఉంటుందంట. నాలో ఏమాత్రం గర్వం ఉన్నా దేవుని దగ్గర అస్సలు నాకు విలువ ఉండదు. లోకంలో అబ్బో చాలా ఘనత నాకు ఉండవచ్చు, చాలా గుర్తింపు ఉండవచ్చు, అందరూ నాకు సలాము చేయవచ్చు, నేను వారి యొక్క వందనాన్ని స్వీకరించడానికి కూడా బిజీగా మారిపోయే అంత గొప్ప వ్యక్తిగా ఉండవచ్చు. బట్ మనుషుల దగ్గర నాకు ఒక స్థానం ఉండదు. కానీ దేవుని దగ్గర God is having a respect for the lowly. దేవునికి తగ్గించుకున్నటువంటి వారు, దీనత్వం కలిగిన వారంటే ప్రత్యేకమైన విలువ. బైబిల్లో ఒక ఉదాహరణ మీకు చూపిస్తాను. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
మోషే కూసు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా.
సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం జరిగినటువంటి సంఘటన ఏంటంటే, మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడో నన్ను అడిగితే నేను చెప్పలేను. మోషేనే మీరు పరలోకంలోకి వెళ్ళినప్పుడు అడగండి, ఎందుకు చేసుకున్నా మోషే కూషు దేశపు స్త్రీని పెళ్ళి అని. నాకు తెలియదు. మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి చేసుకోవడం అనేటువంటిది నేను అడుగుతానండి, పెళ్ళి అనేటువంటిది తెలియకుండా జరుగుతుందా, తెలిసి జరుగుతుందా? తెలిసి జరుగుతుంది. మోషే ఆ అమ్మాయిని చూ చూడడానికి వెళ్ళింటాడు. వెళ్ళినప్పుడు ఈ అహరోను మిర్యాములకు తెలియదా? తెలిసింటది. పోయినాడులే, ఆడ చేసుకుంటాడులే అనుకున్నారు. కానీ మోషే చేసుకున్నాడు. మోషే పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఈ అహరోనుకు మిర్యాములకు ఏం పోయే కాలం వచ్చిందో నాకు అర్థం కాలే. వాళ్ళు ఏమని బైబిల్లో చెప్తుంది తెలుసా? మొదటి వచనం చూడండి. మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకొని ఉండెను. పెళ్ళి అయిపోయింది, సంసారం కూడా జరుగుతుంది. మోషే దగ్గర ఆమె ఉంది. గనుక అతడు పెళ్లి చేసుకొని నా స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. మోషేకు విరోధంగా మాట్లాడినట్టుగా బైబిల్ చెప్పదండి, జాగ్రత్తగా వినండి. ఆ స్త్రీని బట్టి మోషేలో తప్పు ఉందని మోషే దగ్గర మాట్లాడే దమ్ము ధైర్యం వీళ్ళకి లేదు. కానీ ఆ స్త్రీని బట్టి మోషే మీద ఏం చేస్తున్నారు తెలుసా? బైబిల్ చెప్తుంది, అతనికి విరోధంగా మాట్లాడినారు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దేవుని సేవ చేసే వారి దగ్గర తప్పులు ఉన్నా తప్పులు లేకున్నా ఎట్టి పరిస్థితుల్లో నోరు జారవద్దు. That is none of your business. ఎందుకు చెప్తున్నానంటే ఆ సేవకుడు ఎవరో నీకు తెలియదు. ఒకవేళ క్షుణ్ణంగా తెలిసి నేను మాట్లాడతానంటే ఇది నీ ఇష్టం, నేను చెప్పలేను. కానీ ఒకవేళ ఆ సేవకుడు ఎవరో గుర్తెరగక నోరు పారేసుకుంటే బైబిల్లో మా వ్రాయబడింది, వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. అంతవరకు మోషే అహరోనులు మాట్లాడుతున్న ఏ మాట పరలోకంలో వినబడలే. మోషేకు వ్యతిరేకంగా, మోషే దీనత్వం కలిగినటువంటి వ్యక్తి, దీనత్వం కలిగిన వ్యక్తిని గురించి రెండు మాటలు చెప్పాను. వారిని గురించి రాసి పెట్టుకుంటాడు దేవుడు. వారి దగ్గర యేసు ప్రభువుకు వాళ్ళ దగ్గర ఒక ప్రత్యేకమైన విలువ, గౌరవం, స్థానం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మోషేకు విరోధంగా మాట్లాడారో, మోషేకు విరోధంగా మాట్లాడారో జరిగినటువంటి కార్యం ఏంటి తెలుసా? భూలోకంలో ఎవరు మోషేకు వ్యతిరేకంగా నోరు విప్పలేదండి. మోషేకు వ్యతిరేకంగా ఎందుకు లేబ్బా మాట్లాడాలి అని కామ్గా ఉన్నారు. కానీ పరలోకం స్పందించిందండి, పరలోకం స్పందించింది. బైబిల్ చెప్తుంది, యెహోవా ఆ మాట వినెను. దేవుని బిడ్డలారా, ఇంతవరకు నేను ఎందుకు ఈ భాగాన్ని చెప్తున్నానంటే, ఆయన దీనులను లక్ష్య పెట్టును, ఆయన దీనులను లక్ష్య పెట్టును, గర్విష్ఠులను దూరము నుండి ఎరుగును. ఎందుకు లక్ష్య పెడుతున్నాడు మోషే అంటే, మోషేలో దీనత్వం ఉంది.
ఒకవేళ అనవచ్చు వెంటనే మోషే, అహరోను, మిరియాము, నేను చేసిన పని మీకు నచ్చలేదు కదా, మీ దారిని మీరు వెళ్ళిపోండి, నన్ను ఫాలో కావద్దు, నా నాయకత్వంలో ఉండవద్దు, ఒకవేళ మీరు వెళ్ళిపోతే ఎవరైనా మీతో వస్తే తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పవచ్చు. మోషేకు ఆ పవర్ ఉంది, మోషేకు ఆ కెపాసిటీ ఉంది, మోషే మాట్లాడగలడు. మాట ఎందు నేర్పరి కలిగిన వాడు మోషే. మోషే మాట్లాడొచ్చు, బట్ మోసెస్ వాజ్ సైలెంట్. ఎందుకు తెలుసా? తన తన ఇంట్లో వాళ్ళు తనను మాట్లాడుతుంటే ఆ మాట తను విన్నాడు. ఇప్పుడు మోషే ఎదుట దేవుడు పరీక్ష పెట్టాడు. మోషే, నీ రెస్పాన్స్ ఉంటుందా, నా రెస్పాన్స్ ఉండాలనా? మోషే వాళ్ళు మాట్లాడుతుంటే విన్నాడు. He was silent. He was silent. దూరము నుండి గర్విష్ఠులను చూచే దేవుడు, దీనులను లక్ష్య పెట్టే దేవుడు పరలోకం నుండి స్పందించాడు. ఈరోజు దేవుడు నీ పక్షాన స్పందించకుండా ఉన్నాడు అంటే నువ్వు మొరపెడుతున్నా, నువ్వు గోజారుతున్నా, ఒకవేళ నువ్వు దేవుని సన్నిధానంలోకి వచ్చి మొరపెడుతున్నా దేవుడు జవాబు ఇవ్వలేదంటే ఒక్కసారి ఆలోచించు. ఎక్కడ నీలో గర్వం, ఏ విషయంలో నువ్వు గర్వించావు, ఏ విషయంలో నిన్ను నువ్వు హెచ్చించుకున్నావు, ఏ విషయంలో నేను గర్వించుకున్నాను, ఏ విషయంలో నేను ఇంతేలే, నా నా పరిచర్య ఇది అని ఒకవేళ this is my Kingdom అనే రకంగా ఒకవేళ నేను అనుకునుంటే నేను దేవుని దృష్టిలో దీనుని కాదు, గర్విష్ఠుని గర్విష్ఠునే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మోషే he was silent. ఏ ఇద్దరు వ్యక్తులను సంధించలేడా? ఆఫ్టర్ ఆల్ ఫరోనే, ఫరో ఎదుట నిలబడి ఫరోకు ముచ్చెమటలు పోయించిన మోషే ఇద్దరు వ్యక్తులు, ఆఫ్టర్ ఆల్ ఇద్దరు వ్యక్తుల దగ్గర నిలబడి మాట్లాడలేడా? మాట్లాడడం చేత కదా. దేవుడు పరీక్షిస్తున్నాడు, మోషే దీనుడుగా ఉంటావా, గర్విష్ఠిగా ఉంటావా? మాట విన్నాడు. ఆమెను బట్టి మాట్లాడుతున్నారు, నన్ను బట్టి కాదు, ఆమెను బట్టి మాట్లాడుతున్నారు. తెలియక మాట్లాడలేరే, పర్లేదులే, పోనీలే అని అనుకున్నాడు. దీనులను లక్ష్య పెట్టే దేవుడు వెంటనే రియాక్షన్ స్టార్ట్ అయింది. మోషేను గురించి మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడారు? అహరోను మిరియాం పాలెం నుంచి బయటకు పంపించాయి. వాళ్ళపై కుష్ఠరోగం, కుష్టు వ్యాధితో దేవుడు మిరియామును మోతాడు. దేవుని బిడ్డలారా, నిన్ను దేవుడు లక్ష్య పెట్టకపోవడానికి, నీ ప్రార్థనకు విలువనివ్వకపోవడానికి, నీ జీవితంలో భయంకరమైన పరిస్థితులు చుట్టుముట్టుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కడ గర్వించావో ఆలోచించమని కోరుతూ ఉన్నాను. ఆయన దీనులను లక్ష్య పెట్టువాడు. He will give a special value for the humble. ఈరోజు ఏ విషయంలో కూడా మన మాటల్లో కానీ, మన చూపుల్లో కానీ, మన ప్రవర్తనలో కానీ గర్వం మనలో లేకుండా ఉండునుగాక. ఇన్ని మాటలంటే ఎట్లా?
ఎట్లా తట్టుకోవాలి? మోషే రెండు మాటలే విన్నాడు. మాకు ఎన్ని మాటలు అన్నారు మాకు తెలుసు. వాళ్ళు మాట్లాడితే ఇక్కడ నుంచి పోయి వెనక్కి పోయి చుట్టుకొని వచ్చి అన్ని పోట్లే ఉన్నాయి. అక్కడ కనపడాలి. నువ్వు రక్షణ చేత అలంకరించబడిన వ్యక్తివైతే దీనత్వం నీలో కనపడాలి, దీనత్వం నీలో కనపడాలి. సేవ అంటే ఏ రకంగా ఉంటుంది తెలుసా? స్టేజ్ పైన వాక్యం చెప్పినప్పుడే కాదు, అప్పుడప్పుడు కొన్ని మాటలు వినబడుతుంటాయి. ఇట్లా అన్నారంట, అట్లనంట, అవి కుచ్చుకుంటాయి, లోపలికి పోతాయి, మళ్ళీ వస్తాయి, మళ్ళీ గుచ్చుకుంటాయి, చెప్పి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత ఆ తలంపులతో కుచ్చుకుంటూ ఉంటాయి. దేవా క్షమించు ప్రభా అని ప్రార్థించకపోతే నేను సేవకుని కాదు. అలాంటి సేవ చేయకపోతే అది సేవే కాదు, సేవే కాదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యెహోవా దీనులను లక్ష్య పెట్టును. He will note about them. వారిని గురించి రాసి పెట్టుకుంటాడు, వారికి ఒక స్థానం ఇస్తాడు, వారి పక్షాన దేవుడు కార్యాలు జరిగిస్తాడు. చివరిదిగా మనం చదువుకున్న భాగంలోనికి వెళ్దాం. చూడండి, నూట నలభై ఏడవ కీర్తన ఆరో వచనం.
యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును.
యెహోవా దీనులను ఏం చేస్తాడు? మొదటిగా రక్షణతో అలంకరిస్తాడు, రెండవదిగా ఆయన లక్ష్య పెడతాడు, మూడవదిగా మూడవదిగా యెహోవా దీనులను లేవనెత్తువాడు. యెహోవా దీనులను లేవనెత్తుతాడు. నీ జీవితంలో ఉండేటువంటి తగ్గింపు ఏం తీసుకొని వస్తుందో తెలుసా? మనిషి లేవనెత్తడం కాదు. మనిషిని లేవనెత్తితే ఒక లెవెల్ వరకే, ఒక స్థాయి వరకే. కానీ దేవుడు లేవనెత్తాడంటే అది ఎవరి ఊహకు అందదు, ఎవరి ఊహకు అందదు. ఆ రకంగా దేవుడు లేవనెత్తడం ప్రారంభిస్తాడు, ఆ రకంగా దేవుడు హెచ్చించడం ప్రారంభిస్తాడు, ఆ రకంగా దేవుడు ఉన్నతమైన స్థానంలోనికి తీసుకొని వెళ్ళడం ప్రారంభిస్తాడు. దేవుని బిడలారా, I can అని అనుకున్నాడు మోషే. నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగేటువంటి వ్యక్తిగా మారిపోయాడు. నేను చేయగలను, నేను రాజప్రసాదంలో సకల విద్యలు నేర్చుకున్నాను, నేను నా ప్రజలను ఆ బంధకాల నుంచి విడిపించడానికి నేను యోగ్యుని అనుకొని ఐగుప్తుని కొట్టి చంపితే నరహంతకుడుగా మారిపోయాడు. కానీ విడిపించే వ్యక్తిగా మారిపోలే. నలభై సంవత్సరాలు దేవుడు ఆ యొక్క కొండల్లో తిప్పుతూ, మోషే you are nothing మోషే, నువ్వు నువ్వు దేనికి పనికిరావు మోషే, నీ జ్ఞానం పనికిరాదు, you are zero అన్నట్టుగా నేర్పించాడు. ఆ తర్వాత ఒక దీనుడుగా రెడీ అయిపోయిన తర్వాత మూడవ అధ్యాయంలో దేవుడు మాట్లాడతాడు, మోషే రా మోషే, ఫరో ఎదుటి నిన్ను నిలబెడతాను మోషే. దేవుని బిడ్డలారా, నిజమైన హెచ్చింపు ఏ రకంగా ఉంటుందంటే you cannot imagine that. దానికి ఉదాహరణగా బైబిల్లో సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం ఎనిమిదవ వచనం.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగచేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే.
లేవనెత్తువాడు ఆయనే. ఎలా లేవనెత్తుతావు ప్రభా? ఎనిమిదవ వచనం.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మ-
ఆహా, దరిద్రులను దరిద్రులతో దరిద్రులతో కూర్చోబెట్టాడు. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును.
మ- మహిమగల సింహాసనమును స్వతంత్రి
దరిద్రునికి సింహాసనం ఏంటి తెలుసా? వాని యొక్క గుడ్డ, వాని యొక్క మన భాషలో రాయలసీమ భాషలో వాని డేక్ష, వాని బొచ్చే వాని యొక్క సింహాసనం అంతే. దేవుడు అంటాడు, ఆ దరిద్రునిలో తగ్గింపు గుణాన్ని నేను చూస్తే మహిమగల సింహాసనాన్ని నేను అధిరోహింపజేస్తాను. మహిమగల. తర్వాత
వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే.
మంటిలో నుండి ఎత్తువాడు,
ఆయనే. లేమిగల వారిని పెంట కుప్ప మీది నుండి లేవ
పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు.
ఆయనే.
పెంట కుప్ప మీద ఎవరుంటారు? బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళు ఉంటారా? రిడీమర్ చర్చికి వచ్చే వాళ్ళు ఉంటారా? ఎవరుంటారు పెంటకుప్ప పైన? పిచ్చివాడు ఉంటాడు. ఎవ్వడు వాడిని పట్టించుకోక, పిచ్చి పట్టి మైండ్ పనిచేయక, ఎక్కడ కూర్చున్నాడో తెలియక వాడు కూర్చున్నటువంటిదే ఒక మహాసింహాసనం అన్నట్టు పెంటకుప్ప మీద కూర్చుంటాడు. పెంటకుప్ప మీద. అలాంటి వారిని దేవుడు లేవనెత్తాడంట.
భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపియున్నాడు.
ఎవరు రాశారు కీర్తన? స్తుతి కీర్తన. ఎవరు రాశారు ఇది? హన్నా. దేవుడు హన్నా గొడ్రాలితనంలో ఉన్నప్పుడు ఆ గొడ్రాలితనంలో నుంచి ఎవరిని ఆమెను విడిపించలేకపోతే, దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు దేశంలో సంతాన దీవెన అనేటువంటిది వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ అండి. నిన్నటి దినాన సహోదరుల సహవాసంలో నేను చెప్పాను, యెఫ్తాను గురించి చెబుతూ యెఫ్తాలో రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటి, అతడు వ్యభిచారి కుమారుడు, వ్యభిచారి కుమారుడు. రెండవదిగా పరాక్రమం కలిగిన వాడు. మొత్తం అందరు కలిసి ఏం చేశారు తెలుసా? ఊర్లో ఉండే వాళ్ళందరూ కలిసి యెఫ్తా పరాక్రమం కలిగిన వాడిని బయటికి పంపించేశారు. నువ్వు వద్దు, మా ఊర్లో వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు మాకు అక్కరే లేదు అని దొబ్బేశారు. ఎందుకు తెలుసా? అతని తల్లి వ్యభిచారములో జీవించినటువంటిది. వ్యభిచారంలో జీవించే ఆమెను ఇంకొక వ్యక్తి కలిసినప్పుడు యెఫ్తా పుట్టాడు. ఇప్పుడు వాళ్ళు అంటారు, యెఫ్తా you are unfit, వెళ్ళిపో, అవసరం లేదు నువ్వు. ఎందుకంటే ఇశ్రాయేలు దేశంలో వంశవృక్షానికైనా వంశానికైనా వంశంలో ఉండేటువంటి వారికైనా బిడ్డలకైనా వాళ్ళు ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత ఉండదండి. వాళ్ళు ఇచ్చే ప్రాధాన్యత. అందుకే ఆ కీర్తనలు అంటారు కదా, గర్భఫలము యెహోవా ఇచ్చు. లోకంలో అనేకమైన బహుమానాలు ఉంటాయి. సంతానం అనేది దేవుడిస్తాడు, దేవుడిస్తాడు, దేవుడిచ్చే బహుమానం. కాబట్టి కుటుంబానికి దేవుడికి గివ్ అట్మోస్ట్ వాల్యూ. ఇప్పుడు సమస్య ఏంటంటే హన్నాకు సంతాన దీవెన లేదు.
పెనిన్నాకు సంతానం ఉంది, హన్నాకు సంతానం. ఆమె అనుకున్నది, ఇక నా జీవితంలో ఒకవేళ వంశవృక్షం రాస్తే పెనిన్నా హన్నా ఇద్దరు కూడా ఎల్కానా యొక్క మొదటి భార్య, రెండవ భార్య. కానీ ఈ యొక్క ఎల్కానా యొక్క భార్య పెనిన్నా యొక్క లిస్ట్ పెరిగిపోతుంది, కుమారులు వారి తర్వాత వారి తర్వాత వాళ్ళ ఫ్యూచర్ పెరిగిపోతుంది. హన్నా దగ్గర ఫుల్ స్టాప్ పడుతుంది. హన్నా అనుకుంది, ఏంటి ప్రభువా, అంతవరకు ఒకవేళ హన్నా అనుకున్నదేమో, ఈ ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ తర్వాత సంతానం లేకపోతే ఏమి. కానీ ఒక రోజు వచ్చింది, ఆమెకు తెలిసింది సంతాన దీవెన నాకు చాలా కా అవసరం, ఇశ్రాయేలు దేశంలో ఉండేటువంటి విలువ ఆమెకు తెలిసిందేమో అనుకొని భర్తతో పోట్లాడడం మొదలుపెట్టింది. పోట్లాడితే ఏమొచ్చింది? ఆమెలో అంతవరకు ఉన్న గర్వాన్ని ఆమె గుర్తించిందండి. అందుకే కీర్తన రాస్ ఈ స్తుతి కీర్తన రాస్తుంది. హన్నాలో ఒకప్పుడు గర్వం ఏలింది. హన్నా జీవితంలో గర్వాన్ని బట్టి, దేన్ని బట్టి గర్వించిందో నాకు తెలియదు, I don't know. ఆమె జీవితంలో గర్వం అనేటువంటిది మనం ప్రస్ఫుటంగా ఈ భాగంలో చూడగలం. ఆమె అంటుంది, గర్వం నాలో ఉన్నంత వరకు దేవుడు నన్ను లేవనెత్తలా, దేవుడు నాకు సంతానం ఇవ్వాల. గర్వం ఎప్పుడైతే వదిలేసి దీనురాలుగా మారిపోయానో, సమూయేలు లాంటి ఒక గొప్ప ప్రవక్తను దేవుడిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఈమె వంశవృక్షం ఫుల్ స్టాప్ ఈమెతోనే ఆగిపోతుంది, ఈమె తర్వాత ఎవరు లేరు, ఎవరు లేరు. బైబిల్లో వ్రాయబడింది, ఆయనకు ప్రార్థన చేయు వారిలో ఎవరున్నారు? సమూయేలు ఉండెను, సమూయేలు ఉండెను. పరలోకంలో ప్రార్థన అంటున్నా కానీ అందరి చూపు ఎక్కడికి వెళ్తుంది తెలుసా? ఒకటి యేసు ప్రభు పైకి, రెండవది సమూయేలు పైకి వెళ్ళిపోతుంది. పరలోకంలో సమూయేలు ప్రార్థన అంత శక్తి కలిగిన ప్రార్థన, గుర్తింపు కలిగిన ప్రార్థన. అలాంటి ప్రవక్త ఎవరికి వచ్చాడు? హన్నాకు. ఎందుకు? ఆమె జీవితంలో దీనత్వం ఉంది. ఒకవేళ నీ జీవితంలో ఎంత తక్కువ స్థితిలో ఉన్నా నీవు ఎవరు ఊహించనంత ఎత్తుకు ఎదిగిపోవాలి అంటే ఒకటే ఒకటి, నా జీవితంలో నీ జీవితంలో దేవుడు కోరేది ఒకటే ఒకటి, దీనత్వం. దీనత్వం. ఒక పని చేసే దగ్గర దీనత్వం, ఒక వ్యక్తితో మాట్లాడే దగ్గర దీనత్వం, ఒక ఇంటిని దర్శించే దగ్గర దీనత్వం, ఒకరితో మాట్లాడే దగ్గర దీనత్వం, ఒకరికి సహాయం చేసే దగ్గర దీనత్వం. ప్రతి చోట దీనత్వం అని అద్దం పెట్టి దేవుడు చూస్తుంటాడు. ఉందా? అయితే లక్ష్య పెడతా, అయితే హెచ్చిస్తా, అయితే రక్షణతో అలంకరిస్తా, అయితే లేవనెత్తుతా. దీనత్వం లేదా? He is responsible for his life, she is responsible for her life. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, యెహోవా దీనులను లేవనెత్తువాడు, యెహోవా దీనులను లేవనెత్తువాడు. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో ఎదురుగా కనపడినప్పుడు ఎంత చక్కగా మాట్లాడతామో ఆ వ్యక్తితో, ఆ వ్యక్తి అట్లా పోయిన తర్వాత ఈయన ఈమె ఏ మనం అనుకుంటాం I'm talking correctly. దేవుడు దీనత్వాన్ని చూస్తున్నాడు. మన జీవితంలో ఎలాంటి గర్వం ఉన్నా, ఏ విషయంలో గర్విస్తున్నా, ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆకాశ మహాకాశములోండి చూచుచున్న దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఎక్కడ గర్వించినా, ఏ విషయంలో గర్వించినా, ఏ పరిస్థితిని బట్టి గర్వించినా మన రక్షణ కోల్పోతాం. దేవుడు మనల్ని లక్ష్య పెట్టడు, దేవుడు మనల్ని హెచ్చించడు, దేవుడు లేవనెత్తడు. ఇది మన జీవితాల్లో మనం గుర్తెరుగుదాం. ఎక్కడైనా మనం గర్వించి ఉంటే మన మాటల్లో, మన చూపులో, మన నడవడికలో, మన తలంపుల్లో దేవుని ఎదుట సరిచేసుకుందాం. ఆయన గర్విష్ఠులను దూరము నుంచి గుర్తెరుగును. దూరంగా ఉండగానే గుర్తిస్తాడు, నువ్వు గర్విష్టివా, నేను గర్విష్టినా. ఈరోజు దేవుని అద్దములో నీ నిజ స్వరూపాన్ని దేవుడు నీ నిజ స్వరూపాన్ని నీకు, నా నిజ స్వరూపాన్ని నాకు చూపించుండగా, దేవా ఎన్నో మార్లు గర్వించాను, ఎన్నో మార్లు నా మాటల్లో, నా యొక్క తీర్మానాల్లో, నా యొక్క పోట్లాటల్లో, నా యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం I have shown my proudness Lord, క్షమించు ప్రభువా అని దేవుని దగ్గర ప్రార్థన చేద్దామా? దేవుని వాక్య వెలుగులో ఎక్కడైనా మనం దేవునికి వ్యతిరేకంగా జీవించాము అనేటువంటిది నేను చెప్పను, కానీ ఖచ్చితంగా ఎక్కడ మన గర్వం దేవునికి కనపడిందో అది మనకు జ్ఞాపకం ఉండకపోవచ్చు, కానీ దేవుని ఎదుట గ్రంథాల్లో వ్రాయబడ్డాయి. తగ్గించుకున్నారా? You are having a special place in the presence of the Lord. ఒకవేళ ఎక్కడ మనం గర్వించినా ఆయన దూరము నుండి నిన్ను గుర్తెరుగును. కాబట్టి దేవా, నా జీవితంలో తగ్గించుకొనడానికి సహాయం చేయండి. రక్షణతో నేను అలంకరించబడ్డానికి నన్ను నేను తగ్గించుకుంటాను ప్రభువా. ప్రభువా నీవే నాదు శరణం, ఆశ్రయించితి నీ చరణములే. ప్రభువా నీవే నాదు శరణం, ఆశ్రయించితి నీ చరణములే. అపవాది క్రియలందు బందీనైతిన్, కృప చూపి నన్ను విముక్తుని చేయుమా. అపవాది క్రియలందు బందీనైతి, కృప చూపి నన్ను విముక్తుని చేయుమా. విపరీ నాదు పాపముల్ క్షమించు దేవా, పరితాపమును పొందుచుంటి. నాదు పాపముల్ క్షమించు దేవా. అందరం చెప్దాం. ప్రభువా నీవే నాదు శరణం, ఆశ్రయించితి నీ చరణములే. మరొకసారి, ప్రభువా నీవే నాదు శరణం, ఆశ్రయించితి నీ చరణములే. మూడవ వచనం. నీ న్యాయ విధులన్నీ భంగపరచి గాయపరచి నిన్ను అపరాధిని. నీ న్యాయ విధులన్నీ భంగపరచి గాయపరచితి నిన్ను అపరాధిని. పరితాపమును పొందుచుంటి. నాదు పాపముల్ క్షమించు దేవా, పరితాపమును పొందుచుంటి. నాదు పాపముల్ క్షమించు దేవా. అందరం కలిసి, ప్రభువా నీవే నాదు శరణం, ఆశ్రయించితి నీ చరణములే. శ్రేష్టమైన దీవెనలు దీనత్వంలో ఉన్నాయి. రక్షణైనా, లక్ష్య పెట్టడమైనా, జీవితాలను హెచ్చించడమైనా దీనత్వంలోనే ఉన్నాయి. దేవుని ద్వారా దర్శించబడాలనుకునే జీవితంలో దీనత్వమే ఉండాలి, దీనత్వమే ఉండాలి. దేవుని గురించి ఎన్నో విషయాలు మనం వింటున్నాం. ఈరోజు నీ గురించి నా గురించి దేవుడు స్పష్టంగా మాట్లాడుండగా నీవు దేవుని బిడ్డగా దీనత్వం లేకుండా ఉన్నావేమో. దేవా, నా జీవితంలో నీకు వ్యతిరేకంగా నేను జీవించిన విధానం నాకు తెలుసు. నా భర్త ఎదుట నా గర్వం, నా భార్య ఎదుట నా యొక్క గర్వం, నా పిల్లల ఎదుట నా యొక్క గర్వం, నేను పనిచేసే స్థలంలో ఎక్కడ గర్వం ఉందో, సేవలో ఎక్కడ గర్వం నేను కలిగి జీవించాను, నా ఇంటి వారి ఎదుట, తోబుట్టువుల ఎదుట దేవా ఎక్కడ నాలో గర్వం ఉందో నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరం దేవా నన్ను క్షమించు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. నీ గర్వము నీలోనే ఉండొచ్చు, ఎవ్వరికి కనపడకపోవచ్చు, దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూచాడు కాబట్టి ఈరోజు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుండగా దేవుని ఎదుట సరి చేసుకుందాం. ప్రభువా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. I know who I am. నేనెవరినో నాకు బాగా తెలుసయ్యా. నేను ఒక గర్విష్ఠిని ప్రభువా. నీ రక్షణను తరుంకరించే, తృణీకరించే ఒక గర్విష్ఠిని తండ్రి. నీవు లక్ష్య పెట్టని ఒక గర్విష్ఠిని, నీవు హెచ్చించనటువంటి ఒక గర్విష్ఠిని. ఎక్కడ నాలో గర్వమున్నా తొలగించు, నీ సిలువ రక్తం నన్ను కడగాలి. ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యమనే అద్దంలో మేమెవరమో కనపడింది ప్రభువా. మా బ్రతుకులేంటో కనపడ్డాయి ప్రభువా. నీ ఎదుట మేము ఎలాంటి వారమో తెలిసిపోయింది ప్రభువా. మా జీవితంలో ఉండేటువంటి గర్వాన్ని అస్సలు మీరు ఇష్టపడడం లేదని, దీనత్వాన్ని ఎదురు చూస్తున్నా ఏమాత్రం దీనత్వం లేకుండా మా జీవితాలు ముందుకు సాగుతున్నాయని ఈరోజు మీరు మాట్లాడిన మీ మాటలను బట్టి వందనాలు. ఎవరి ఎదుట మేము గర్వించి ఉన్నా, ఎవరి ఎదుట మమ్మల్ని మేము హెచ్చించుకున్నా, ఒకవేళ మా తలంపుల్లో హెచ్చింపు ఉన్నా, మా మాటల్లో హెచ్చింపు ఉన్నా, దేవా దేవా మమ్మల్ని క్షమించండి. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. గర్వపు మరకలు మా జీవితాల్లో ఉన్నాయి ప్రభా. గర్విష్ఠులము అనేటువంటి ముద్ర మీ ద్వారా పడింది ప్రభా. ఆ మరక చెరిగిపోవాలి అంటే నీ రక్తాన్ని ఆశ్రయిస్తుంటున్నాం యేసయ్యా. ఎక్కడెక్కడ మా జీవితాల్లో గర్వం వచ్చిందో, ఎక్కడెక్కడ గర్వము గూడు కట్టుకునిందో, ఎక్కడ గర్వము పైన మా జీవితాలు కట్టబడుచున్నాయో తండ్రి, ఆ విషయంలో దేవా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మాలో గర్వమంతటిని మేము విడిచిపెట్టుదుముగాక. దీనత్వం కలిగిన వ్యక్తులుగా నీ ఎదుట మేము కనబడుదుముగాక. దేవా, మా జీవితంలో రక్షణ మేము పొందామంటే దీనత్వం మాలో ఉండాలి. దేవా, ఎక్కడ మా జీవితంలో లేదో మీకు తెలుసు ప్రభా. రక్షణ అలంకారం మా మీద నుండి తీసివేయబడిందో మీకు తెలుసు ప్రభా. మీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి, నీ యొక్క రక్షణతో మమ్మల్ని అలంకరించండి. నీ రక్షణ భాగ్యం మాకు కలుగునుగాక.
దేవా మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని దర్శించండి. నీ పాదాల దగ్గర అడుగుతుంటున్నాను, నీవు లక్ష్య పెడతావు ప్రభా దీనులను. You will note about them Lord. దేవా, మా జీవితాల్లో సాతాను దగ్గర మా పేర్లు ఉన్నాయి కానీ మీ దగ్గర మా పేర్లు లేనటువంటి గర్విష్ఠులుగా మారిపోయాం ప్రభా. మమ్మల్ని క్షమించండి.
అవును తండ్రి.
సాతానుకు గుర్తున్నాం కానీ మీ ఎదుట గుర్తించబడలేకపోయాం ప్రభా మా గర్వాన్ని బట్టి.
అవును తండ్రి.
దేవా క్షమించండి, క్షమించండి, క్షమించండి.
అవును తండ్రి, క్షమించు తండ్రి.
మీరు దీనులను లేవనెత్తువాడు ప్రభా.
అవును తండ్రి.
ఈరోజు మేము పడిన స్థితిలోనే ఇంకా పడిపోవడానికి, ఇంకా ఇంకా పడిపోవడానికి, కుటుంబ స్థితిగతులు పడిపోవడానికి, ఆత్మీయ స్థితిగతులు పడిపోవడానికి, ఆర్థిక పరిస్థితులు పడిపోవడానికి, ఆరోగ్యం పడిపోవడానికి, ఎక్కడెక్కడ మేము పడిపోవడానికి కారణం మాలో గర్వమే నాయనా, మాలో గర్వమే నాయనా.
అవును యేసయ్యా.
ఏ విషయంలో మేము మా కుటుంబాలు గర్వించినా మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునట్లుగా కృప చూపండి నాయనా.
ఆమేన్. అవును తండ్రి.
ఎన్నడూ సాతాను బుద్ధులైన గర్వము, హెచ్చింపు మా జీవితాల్లో రాకుండా మీరే కాపాడండి.
యేసయ్యా.
మేము పడిపోకుండా కాపాడండి.
అవును తండ్రి. అవును ప్రభా.
మీ ఎదుట దీనులుగా కనపడ్డానికి, ప్రజల ఎదుట దీనులుగా కనపడ్డానికి, ప్రభుకిష్టులుగా మేము జీవించడానికి సహాయం చేయమని, ఈ వాక్యం ప్రతి ఒక్కరిలో మంటలు పుట్టించున్నట్లుగా సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
యేసయ్యా. అవును తండ్రి. యేసయ్యా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అందరం చెప్దాం ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను.